హలో హాయ్ అండి అందరికీ. ఈరోజు మనం చేసుకోబోయే రెసిపీ అలసందల వడలు. వాటి కోసమని నేను పావు కేజీ అలసందలు తీసుకున్నాను. వాటిని శుభ్రంగా రెండుసార్లు కడుక్కొని నైటు నానబెట్టేసుకున్నాను. నానబెట్టేసుకున్న ఈ అలసందలని మరుసటి రోజు వాటి నుండి నీళ్లు వంపేసుకొని మిక్సీకి వేసుకొని బరకగా పట్టుకొని పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు దానిలోకి మనము మసాలా కోసం కొన్ని పచ్చిమిర్చి, కొన్ని వెల్లుల్లి రెబ్బలు, ఉల్లిపాయ ముక్కలు, ఒక టీ స్పూన్ జీలకర్ర, ఒక హాఫ్ టీ స్పూన్ సాల్ట్ వేసుకొని లాస్ట్లో కొంచెం కొత్తిమీర వేసి కచ్చా పచ్చాగా మిక్సీ పట్టేసుకోవాలి. ఇప్పుడు మనము 2 టేబుల్ స్పూన్ల బియ్యం పిండి వేసుకోవాలి. తర్వాత ఇప్పుడు మనం మిక్సీకి వేసుకున్న పేస్ట్ వేసుకోవాలి. ఇప్పుడు మనము కొత్తిమీర, కొంచెం ఉల్లికాడలు, కరివేపాకు, టీ స్పూన్ మిర్చి పౌడర్, ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు, 2 టీ స్పూన్ల ధనియా పౌడర్, చిటికెడు సోడా. ఇప్పుడు రుచికి సరిపడా సాల్ట్ వేసుకొని మొత్తం కలిసేలా కలుపుకోవాలి, చక్కగా కలుపుకోవాలి. ఇప్పుడు మనం స్టవ్ పైన కడాయి పెట్టుకొని ఆయిల్ హై ఫ్లేమ్లో పెట్టుకొని హీట్ చేసుకోవాలి. ఇలా వడలని రౌండ్గా చేత్తో ఒత్తుకొని మధ్యలో ఒక చిన్న హోల్ చేసుకొని వేసేసుకోవాలి. ఇలా వేసుకున్న వడలని మీడియం ఫ్లేమ్లో పెట్టి లోపల పచ్చిదనం లేకుండా చక్కగా ఫ్రై చేసుకోవాలి. చాలా బాగుంటాయండి ఈ అలసందల వడలు. మీకు నచ్చితే ఒకసారి మీరు ట్రై చేయండి. ఎలా వచ్చాయో కామెంట్ రూపంలో తెలియచేయండి. మా పిల్లలకైతే చాలా ఇష్టం అండి. చిన్నతనంలో మా అమ్మ కూడా మా కోసమని ఈ రెసిపీ చేసేదండి. చాలా బాగా చాలా టేస్టీగా చేసేదండి. ఇప్పుడు నేను కూడా మా పిల్లలకి ఈ అలసందల వడలు చేసి పెడుతూ ఉంటాను. వాళ్ళు చాలా ఇష్టంగా తింటారు, ఎంతో బాగున్నాయి అంటారు. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.